హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి డే అనేది స్టార్ట్ అవుతుంది నాకు. ఆ ఫైవ్ నుంచే వ్లాగ్ కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఇక్కడ స్టవ్ అనేది అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. నైటే అంతా క్లీన్ చేసేసి అన్నీ కడిగేసి స్టాండ్స్ అవన్నీ పడుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి మొత్తం అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడైతే అన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. స్టవ్ అనేది ఇంకా వంట చేయాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ మైసూర్ బోండా అయితే చేస్తున్నాను. మైసూర్ బోండా కోసం ఇక్కడ మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండి అలాగే కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్, కొంచెం వంట సోడా అయితే వేసాను అనమాట. ఇంకా ఇవన్నీ ముందు పిండిలో కలిసేటట్లు ముందైతే కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా అవన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇంక ఇప్పుడైతే పెరుగు యాడ్ చేస్తున్నాను. పెరుగు కూడా మనం ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవచ్చు అనమాట. అంటే నేను తీసుకున్న స్పూన్ కొంచెం పెద్దది, ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. పెరుగు కొంచెం ఎక్కువ ఎక్కువే పడుతుంది అనమాట. పెరుగు వేసిన తర్వాత ఇంకా పెరుగు కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి యాడ్ చేస్తే పిండి అనేది ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇంకా అందుకని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండి అనేది కలుపుకుంటూ ఉండాలి. అప్పుడైతే మనకి బాగా కలుస్తుంది, ఉండలైతే అసలు కట్టకుండా. చూసారు కదా, నేను కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా మనం పెరుగైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆ పెరుగుని మజ్జిగలాగా గిలకొట్టైనా వేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకు వాటర్ అనేవి వేసుకునే పని ఉండదు. నేనైతే పెరుగు వేసాను కదా, పెరుగు కలిపి తర్వాత అయితే వాటర్ వేసి కొన్ని కొన్ని కలుపుకుంటూ ఉన్నాను. చూసారు కదా, పిండి అనేది ఇలాగైతే కలుపుకోవాలి, ఒకేసారి యాడ్ చేయకూడదు వాటర్ అనేవి. మనకి ఉండలు అస్సలు కట్టదనమాట ఇలా కలుపుకుంటే. చూసారు కదా, ఇంకా వాటర్ కూడా ఎక్కువ వేసి ముందే జావజగా కలిపేయకూడదు. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే మనకి సరిపోతుంది అనమాట. అది నానేసరికి ఇంకా కొంచెం లూజ్ అవుతుంది అనమాట. పిండి అనేది మనం కొంచెంసేపు నానబెడతాం కదా, అప్పటికి కొంచెం మనకి లూజ్ అవుతుంది పిండి. ఇప్పుడు చూసారు కదా, నేను కలిపే కొంది అది కొంచెం లూజ్ అయింది. పిండి అనేది ఏమాత్రం ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టి మైసూర్ బోండా అనేది మనకి టేస్ట్గా వస్తాయన్నమాట. పిండిని బాగా బీట్ చేస్తున్నట్టు కలుపుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఇలా కనుక కలిపామనుకోండి, అసలు మైసూర్ బోండా మనకైతే లోపల ఏమాత్రం పిండి అనేది లేకుండా పొంగుతూ బాగా సాఫ్ట్గా భలే వస్తాయి అన్నమాట. ఒకసారి తప్పకుండా అయితే ఇలా ట్రై చేయండి. పిండి అనేది మనం కలుపుకునే దాన్ని బట్టి మన మైసూర్ బోండా టేస్ట్ ఉంటుంది.
ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా కలిపేసుకొని బాగా బీట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని అయితే మనం నైటే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే కనుక ఇంకా బాగుంటాయి అన్నమాట. పిండి బాగా నానుతుంది కదా, మైసూర్ బోండా చాలా బాగుంటాయి. ఇంకా లేదంటే మనం మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఈ పిండి కలిపేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం వంట చేసేలోపు బాగా నానుతుంది అనమాట. ఇప్పుడు ఇలా నేను ఒక టెన్ మినిట్స్ పాటు దాన్ని బాగా బీట్ చేసి కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా మైసూర్ బోండాకి కాంబినేషన్గా అల్లం చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా వారు కానీ పిల్లలు కానీ అల్లం చట్నీ అయితే తింటారు. ఈ పల్లీ చట్నీ అయితే మైసూర్ బోండాలోకి ఇష్టపడరు అనమాట. అందుకోసమే అల్లం చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇక్కడ అల్లం తీసుకున్నాను, ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను, ఒక నాలుగైదు స్పూన్ల వరకు కారం తీసుకున్నాను, టేస్ట్కి సరిపడ్డట్టు సాల్ సాల్ట్ తీసుకున్నాను, స్వీట్నెస్కి సరిపడినట్టు బెల్లం తీసుకున్నాను అనమాట. ఇంకా చింతపండు కూడా ముందే వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్నాను. కొంచెం వాటర్ వేసి కొంచెం వేడి చేశాను అనమాట. హాట్ వాటర్లో వేసి పెట్టిన చింతపండుని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకొంచెం గట్టిగా ఉందనుకోండి మనకి, మనం నానబెట్టుకున్న చింతపండు వాటర్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మనం చింతపండు నానబెట్టిన వాటర్ కనుక సరిపోలేదనుకోండి, ఇంకొన్ని వాటర్ వేడి చేసైనా వేసుకోవచ్చు. నేనైతే చింతపండు నానబెట్టిన వాటరే నాకు సరిపోయాయి అనమాట. చూసారు కదా, ఇంకా మనకి ఎంత జారుగా కావాలంటే చూసుకొని దాన్ని బట్టి కలుపుకోవటమే. ఇంకా దీనికైతే తాలింపు అవేమీ అవసరం లేదు, డైరెక్ట్గా తినేయచ్చు. కొంచెం స్వీట్గా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుందన్నమాట. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు ఒక చిన్న జార్లోకి తీసుకుంటున్నాను, గాజు సీసాలోకి. ఇలా గాజు సీసాలోకి తీసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు నిలవ కూడా ఉంటుందన్నమాట. ఎక్కువ రోజులు నిలవకపోయినా వన్ మంత్ టూ మంత్స్ అలా ఉంటుందన్నమాట. ఇంక ఇలాగా ఒక సీసాలో పెట్టేశాను. నేనైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్కి సరిపోను మాత్రమే ఇది ప్రిపేర్ చేసుకుంటాను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా. ఇంకా దీన్ని అయితే మనం చింతపండు కాకుండా మనకు పచ్చి మామిడికాయ ఉంటుంది కదా, పచ్చి మామిడికాయ అయితే చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. పులుపు బదులు మనం చింతపండుకి బదులు మనం పచ్చి మామిడికాయ వేస్తే బాగుంటుంది. ఇంకా నేనైతే వంట అది ప్రిపేర్ చేసిన తర్వాత ఫైనల్గా అయితే ఇంకా ఇక్కడ పునుగులు వేస్తున్నాను, అదే మైసూర్ బోండా అయితే వేస్తున్నాను అనమాట. అప్పటి వరకు పిండి అయితే బాగా నానింది. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ మైసూర్ బోండా అనేవి సైజు చిన్న చిన్నవి అంటే పునుగుల్లాగా వేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే కొంచెం లావుగా వేసినా కూడా మనకి మధ్యలో పిండి అనేది ఉండదు. కాకపోతే మా పిల్లలకి కానీ మా వారికి కానీ కొంచెం చిన్నగా ఇట్లా పునుగుల్లాగా వేస్తేనే ఇష్టపడతారనమాట. మీకు కావాలనుకుంటే మన మైసూర్ బోండా బయట దొరుకుతాయి కదా, ఆ సైజులో అయినా వేసుకోవచ్చు. చాలా బాగా పొంగుతాయి, ఎందుకంటే మనం బాగా పిండిని బాగా బీట్ చేస్తూ కలిపాము, ఎక్కువసేపు కూడా నానిందనమాట. పిండి అయితే బాగా చూసారు కదా, నేను చిన్న చిన్న వేసినా కూడా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇంకా పునుగులు అనేవి వేసేసి ఇలా కలిపేసుకుంటూ ఉన్నాను. ఇంకా కలుపుతూనే ఉండాలి, లేదంటే మనకి అవి నూనెలో తేలుతాయి కదా, ఒకవైపే కలర్ వస్తాయి, రెండో వైపు ఏమో వైట్గా ఉంటాయి అన్నమాట. మనం వేసిన తర్వాత వెంటనే కలుపుతూ ఉండాలి.
ఈ ఈ మైదా పిండి బోండాలంటే మా పాపకైతే చాలా ఇష్టం అనమాట. అంటే ఎక్కువ అయితే చేయనండి, ఎందుకంటే ఎప్పుడన్నా మనకి పిండి అయిపోయింది అనుకోండి, ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇలా ఏమైనా బ్యాటర్స్ అయిపోయినప్పుడు ఆప్షనల్గా ఒకసారి అయితే చేస్తానన్నమాట. మైదా పిండి హెల్త్కి మంచిది కాదు కదా, కానీ ఎప్పుడన్నా ఒకసారి అయితే పర్లేదు. ఎక్కువైతే నేను ప్రిపేర్ చేయనండి, ఎప్పుడన్నా ఒకసారి అయితే మాత్రం ఈ మైసూర్ బొండ అయితే చేస్తాను. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్గా ఉంటాయి అన్నమాట. పైన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుంది, లోపలైతే మనకు సాఫ్ట్గా చాలా బాగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. కొంతమంది ఈ మైదా పిండి కాకుండా బియ్యం పిండి కూడా వేస్తారు. నేనైతే బియ్యం పిండి అస్సలు వేయను, మొత్తం మైదా పిండితోటే చేస్తానన్నమాట. అయినా కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. అంటే బియ్యం పిండి ఎందుకంటే క్రిస్పీనెస్ కోసం వేస్తారనమాట చాలామంది. ఇంకా బియ్యం పిండి అయితే అసలు వేయను, అచ్చం మైదా పిండితోటే ఈ మైదా పునుగులు అనేవి వేస్తాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. చూసారు కదా, కొంచెం సేపు కలపలేదనుకోండి ఒక పక్క కలర్ వచ్చేస్తుంది, ఒక పక్క వైట్ కలర్. అలాగే ఇప్పుడు చూసారు కదా, నేను వేసేలోపు ఆల్రెడీ నూనె కాగింది కదా, ఇంకా నేను వేసే అన్నీ వేసేలోపే ముందు వేసిన ఒక పక్క కలర్ వచ్చేసాయి అనమాట. ఇంక ఇలా కలుపుకుంటూ ఉండాలి. అయిపోయాయి. ఇంకా పిల్లలు అయితే రెడీ అయ్యారనమాట. ఇంకా ఫైనల్గా బోండాలు అయితే వేసిస్తున్నాను. నేను ఫస్ట్ లేవగానే ఫస్ట్ పిండి కలిపి పెట్టేశాను అనమాట. కలిపి పెట్టేసి వంట అంతా అయిపోయిన తర్వాత ఫైనల్లో వాళ్ళు రెడీ అయ్యి వచ్చినప్పుడు పునుగులు వేసేసాను. ఇంకా దాని కాంబినేషన్గా నేను అల్లం చట్నీ చేశాను కదా, అది పెట్టి ఇచ్చేస్తే వాళ్ళు ఇంకా ఎంజాయ్ చేస్తూ తినేస్తారనమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మైసూర్ బొండా అనమాట. మైసూర్ బొండా ఎప్పుడైనా ఇప్పుడు నేను చెప్పినట్టు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే ఎవరికైనా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి, సూపర్గా టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి అనమాట. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకా పిల్లలకి బాక్సులు పెట్టేశాను, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మా వారికి కూడా వంట చేసేసాను అనమాట. ఇంకా షూట్ అయితే ఏం చేయలేదు. ఆల్రెడీ మార్నింగ్ పిల్లలకి క్యారెట్ కర్రీ చేశాను, అది ఉందన్నమాట. కొంచెం కాకరకాయ కారం చేశాను. కాకరకాయ కారం నేను రెసిపీ అనేది అస్సలు చూపించలేదన్నమాట, ఎందుకంటే మన ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలంటే చూడండి. ఇంతకుముందు వీడియోస్లో చూపించానమాట కాకరకాయ కారం. ఇక్కడ వచ్చేసి సాంబార్ కూడా పెట్టాను. సాంబారు, కాకరకాయ కారం, క్యారెట్ కర్రీ. ఈరోజు మా లంచ్ స్పెషల్స్ అయితే ఇదన్నమాట. ఇంకా మా వారికి కూడా బాక్సులు పెట్టేస్తే తను కూడా వెళ్తారు. తను వెళ్ళిన తర్వాత ఇంకా నాకు పని ఉంటుందన్నమాట. తనకి కూడా బాక్సులు పెట్టేశాను, తను కూడా వెళ్ళిపోయారనమాట. తను వెళ్ళిన తర్వాత ఇంకా కర్రీ అవన్నీ చిన్న బౌల్స్లోకి తీసి ఇంకా మిగతా బౌల్స్ అన్నీ షింక్లో వేసేసి కౌంటర్ టాప్ మొత్తం సర్దేశాను అనమాట. కడగాల్సిన గిన్నెలన్నీ షింక్లో వేసేసాను. అలాగే స్టవ్ పరిస్థితి కూడా ఎలా ఉందో చూసారు కదా, స్టవ్ కూడా క్లీన్ చేయాలన్నమాట. ఇంకా కౌంటర్ టాప్ ఇదంతా క్లీన్ చేయాలి, గిన్నెలు తోమాలి, ఈ పని అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఇంకా అన్నీ సర్దేశాను కదా. ఫస్ట్ అయితే కౌంటర్ టాప్ తుడిచేస్తూ ఉన్నాను, తర్వాత అయితే స్టవ్ తుడిచేయాలి. videos అయితే ఈ మధ్య ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుందో ఏమో అనుకుంటా videos అయితే పెట్టలేదండి, ఏమనుకోకండి. ఎందుకంటే సడన్గా గెస్ట్లు అయితే వచ్చారన్నమాట, అనుకోని అతిథులు అంటారు కదా, అలాగా అతిథులు అయితే వచ్చారనమాట. వాళ్ళ ముందు నేను videos తీసుకుంటూ ఎడిట్ చేసుకుంటూ ఉండటం అయితే అస్సలు కుదరలేదు. అందుకని చెప్పేసి నేనైతే videos ఏమి షూట్ చేయలేదు, అసలు ఎడిట్ చేయటం పోస్ట్ చేయటం కానీ videos జోలికైతే అసలు వెళ్ళలేదండి. ఇంకా వాళ్ళు ఉన్నన్ని రోజులైతే మాత్రం వాళ్ళతోటే టైం స్పెండ్ చేశాను. వంట చేయడం కానీ, వంట చేయడము, అలాగే ఖాళీ ఉన్నప్పుడు వాళ్ళతో స్పెండ్ చేయటము, అలాగే షాపింగ్కి కూడా అలా వెళ్ళామన్నమాట. వాళ్ళు ఉన్నన్ని రోజులు ఒక టూ డేస్ అయితే మాత్రం కంటిన్యూగా షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా ఇవన్నీ కూడా నేనైతే ఏమీ షూట్ చేయలేదు. అసలు నేను అంటే వాళ్ళంత కంఫర్ట్గా కూడా ఫీల్ అవుతారో లేదో కూడా తెలియదు. నేను అసలు వీడియో తీస్తానని అనలేదు, తీయలేదు కూడా. అసలు వాళ్ళు నాకు ఛానల్ ఉంది అన్న విషయం కూడా అయితే వాళ్ళకి తెలియదు అనమాట. ఇంక అందుకని చెప్పేసి నేనైతే ఏ videos షూట్ చేయలేదు, పోస్ట్ చేయట్లేదు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను తీసుకున్న videos అయితే ఇప్పుడు నిదానంగా పోస్ట్ చేస్తూ ఉన్నాను. దయచేసి అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా కౌంటర్ టాప్ క్లీన్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ స్టవ్ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ కూడా ఒకసారి ఫస్ట్ అయితే మనకి తాలింపు ఆయిల్ వేసినప్పుడు ఆయిల్ చిందులు అవి పడుతూ ఉంటాయి కదా, అవైతే ఫస్ట్ నీట్గా టిష్యూ తీసుకొని తుడిచేయాలి. ఆ ఆయిల్ అంతా టిష్యూతో తుడిచేసిన తర్వాత ఇక్కడ నేను ఇంకా లిక్విడ్ అయితే స్ప్రే చేసి వెట్ వైప్ తోటి తుడుస్తూ ఉన్నాను అనమాట. స్టవ్ అనేది మనం కడిగే పని లేదు, అసలు వాటర్ వేసి కడిగే పని లేదు అనమాట. ఇలా వేస్తే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ ఇంకా వెట్ వైప్ తోటి ఆ లిక్విడ్ స్ప్రే చేశాను కదా, అదంతా నీట్గా తుడిచిన తర్వాత క్లాత్ని ఒకసారి ట్యాప్ కింద జాడించి మళ్ళీ అయితే తుడుస్తాను అనమాట నీట్గా. ఇంకప్పుడు నీట్గా వస్తుంది. తర్వాత ఫైనల్గా మళ్ళీ టిష్యూ తోటి ఒకసారి ఆ తడంతా పోయేలాగా, మనకి గ్లాస్ కదా, మళ్ళీ ఒక తడి అంతా మనం కనుక టిష్యూతో తుడిచేసామనుకోండి ఇంకా నీట్గా ఉంటుంది. స్టవ్ అయితే ఇంక నేను ఎప్పుడు ఇలాగే క్లీన్ చేస్తాను. నైట్ అయినా సరే ఇంక ఇలా క్లీన్ చేసేసి మనకి స్టాండ్స్ ఉన్నాయి కదా, అవి కూడా కడిగేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతేనేమో మార్నింగ్ టైంలో స్టాండ్స్ కూడా ఊరికే మన ఈ వెట్ వైప్ తోటి తుడిచేస్తాను. లిక్విడ్ అనేది స్ప్రే చేసుకొని ఇంకా వైప్ తోటి తుడిచేస్తాను ఈ క్లాత్ తోటి. చూసారు కదా స్టవ్ ఎంత నీట్గా ఉందో. ఫైనల్గా ఒకసారి టిష్యూ తీసుకొని కూడా ఆ తడంతా ఏం లేకుండా తుడిచామనుకోండి, గ్లాస్ కదా చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇంకా videos అయితే ఎలా ఉంటున్నాయో తప్పకుండా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేసినా లైక్ చేసినా నాకు ఒక బూస్టప్ లాగా ఉంటుందన్నమాట. videos నచ్చుతున్నాయా లేదా, ఏదన్నా మార్చాలా అనేది కూడా తప్పకుండా అయితే మీరు సజెషన్స్ ఇస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియో చూసేవాళ్ళు కామెంట్ చేయండి. ఇంకా లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే లైక్ చేయటం వల్ల కూడా ఆ వీడియో మీకు నచ్చుందా లేదా అనేది కూడా నాకు అర్థమవుతుంది అనమాట.
తప్పకుండా అయితే వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా టిష్యూతో కూడా తుడిచేసాను చూసారు కదా. ఇంక ఇతడంతా ఇంక ఇప్పుడైతే నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఈవినింగ్ వరకు మనకి స్టవ్ తోటి ఏ పని ఉండదు. ఇంకా స్టాండ్స్ కూడా మనకి ఏమన్నా ఆయిల్ మరకలు అవి ఉన్నా కూడా క్లాత్ తోటి ఒకసారి తుడిచేసుకొని పెట్టేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. నైట్ డిన్నర్ అయిపోయాక పడుకునేటప్పుడు స్టవ్ అంతా ఈ స్టాండ్స్ కూడా కడిగేస్తానమాట. స్టవ్ తుడిచేసి స్టాండ్స్ అయితే కడిగేసి ఆరబెట్టేస్తాను. నా వీడియోస్ చూసే వాళ్ళకైతే ఫస్ట్ నుంచి తెలుస్తుంది. కౌంటర్ టాపు, స్టవ్ ఇదంతా క్లీన్ చేయడం అయిపోతే సగం కిచెన్లో సగం పని అయిపోయినంత ఫ్రీగా ఉంటుందన్నమాట. హాయిగా చూసారు కదా, కౌంటర్ టాప్ మొత్తం నీట్గా అయిపోయింది, స్టవ్ కూడా క్లీన్ అయిపోయింది అనమాట. ఇంక ఇలా స్టవ్ క్లీన్ చేయకుండా ఉన్నా కూడా మనసంతా అదొకలా ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే గిన్నెలు చూసారు కదా, గిన్నెలు కూడా తోమేస్తూ ఉన్నాను. గిన్నెలు తోమేసిన తర్వాత ఇంకా చాలా పని ఉందండి. మా వారు వెళ్ళిన తర్వాత ఇంకా చాలా పని ఉంటుందన్నమాట నాకు. పిల్లలు వెళ్ళిన తర్వాత మా వారి పని, మేము బ్రేక్ఫాస్ట్ చేయడము, తనకి మళ్ళీ వంట చేయడము, తనకి బాక్సులు పెట్టడం, ఈ పనులన్నీ ఉంటాయన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు పనులు ఉంటానే ఉంటాయి. ఇంకా మధ్యాహ్నం వీడియో ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఆఫ్టర్నూన్ కూడా ఏదో ఒక పని ఉంటుంది. ఇంకా పడుకోవాలంటే టైం అయితే సరిపోవట్లేదు అనమాట. మార్నింగ్ ఏమో ఫైవ్కే లేస్తాను, నైట్ ఏమో లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. నిద్ర సరిపోవట్లేదు. నిద్ర సరిపోకపోతే నాకేమో చెప్పాను కదా మీకు మైగ్రేన్ ప్రాబ్లం అనేది ఉందన్నమాట. నిద్ర సరిపోకపోతే తలనొప్పి వచ్చేస్తుంది. కానీ కష్టపడి వీడియోస్ కోసం అయితే మాత్రం చాలా కష్టపడుతున్నాను. ఏముందిలే వీడియో షూట్ చేసుకోవడమే కదా అనుకోకండి. వీడియో షూట్ చేయటం అయినా, ఎడిట్ చేయటం అయినా, పోస్ట్ చేయడం ఇదంతా చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు నేను వీడియో షూట్ చేయకుండా చేసుకునే పని హాఫ్ అన్ అవర్ పట్టింది అనుకోండి, వీడియో షూట్ చేస్తూ చేసే పని one and hour one hour one and half hour కూడా పడుతుంది అనమాట. అంత లేట్ అవుతుంది. ఎందుకంటే మనం ఆ యాంగిల్లో పెట్టి ఈ యాంగిల్లో పెట్టి తీస్తూ ఉంటాం కదా, లేట్ అయితే అవుతుందన్నమాట. ఎడిట్ చేయాలన్నా కూడా ఏది ఉంచాలి ఏది తీసేయాలి అనేది కూడా చూసుకొని వీడియో అయితే ముందు షూట్ చేయటం మనం చాలా వరకు షూట్ చేసుకుంటామండి. ఎడిట్ చేసేటప్పుడు చాలా వరకు కట్ చేసి మెయిన్ మెయిన్ పాయింట్స్ వరకే పెడతామన్నమాట. అలాగా మనకి ఎడిట్ చేయడం కూడా కొంచెం కష్టమే, పోస్ట్ చేయాలన్నా కూడా. ఇంకా ఏదేమైనా నాకు ఇంట్రెస్ట్ కాబట్టి చేస్తూ ఉన్నాను. ఇంకా అర్థం చేసుకొని మీరు కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే గిన్నెలు తోమేస్తున్నాను. తర్వాత ఇల్లు ఊడ్చేసి తుడిచేయాలన్నమాట. ఇంకా బట్టలు అయితే నేను నైటే వేస్తాను కదా, మ్యాక్సిమం బట్టలు అయితే నైటే వేసేసి ఆరేసాను అనమాట. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే వాటిని మడతలు పెడతాను. చూస్తారు కదా, కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసాను. షింక్ అంతా క్లీన్ అయిపోయింది. గిన్నెలు కూడా తోమేశాను అనమాట. షింక్ కూడా కడిగేసాను. కౌంటర్ టాప్ మొత్తం నీట్గా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ వరకు అయితే ఏ పని లేదనమాట. ఇంకా.
ఇంకా ఈవినింగ్ వరకు ఏ పని లేదంటే ఇంకా ఇంట్లో ఏ పని లేదని కాదండి, అంటే కిచెన్లో ఏ పని ఈవినింగ్ వరకు లేదు అని కిచెన్తో పని అయిపోయింది అని అర్థం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలు వచ్చిన తర్వాత ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వచ్చేసి ఇంకా ఒక స్టవ్ మీద అయితే పాలు పెట్టాను. ఇంక ఇక్కడ టీ పెడుతున్నాను. పిల్లలు అయితే రస్క్ తింటాము, టీ టీ పెట్టమన్నారనమాట. పిల్లలకి, నాకు, మా వారికి అయితే టీ పెట్టేస్తున్నాను. ఇంకా ఒక స్టవ్ మీద అయితే కుక్కర్లో ఇవి పెట్టానండి. పచ్చెనక్కాయలు తెచ్చారు కదా మా వారు, పచ్చెనక్కాయలు అయితే పెట్టానన్నమాట. ఇంకా అవి కూడా ఉడుకుతూ ఉన్నాయి. స్టవ్ మీద పాలు పెట్టాను, పచ్చెనక్కాయలు చెనక్కాయలు ఉడకబెడుతున్నాను, టీ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా టీ పెట్టేసి నాకు మా వారికి ఇంకా అవి అయితే కప్పుల్లో పిల్లలకి రస్కులు పెట్టి టీ పెట్టి ఇచ్చేస్తూ ఉన్నాను. వాళ్ళైతే అవి తింటూ ఉంటారు, మేమైతే టీ తాగేసాము. చెనక్కాయలు కూడా ఉడికిపోయాయి, వాటిని కూడా వడకట్టేశాను. ఇంకా పిల్లలకి పెట్టేస్తే వాళ్ళు కూడా తినేస్తారనమాట. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో రేపు కలుద్దాం. అంతవరకు bye, thank you so much.